ఇదేంటంటే దోశ పిండి అనమాట. ఒకటి మినపప్పు పోస్తే మూడు బియ్యం పోసాను. ఏ గ్లాస్తో పప్పు పోస్తామో అదే గ్లాస్తో మూడు గ్లాసులు బియ్యం పోయాలి. ఒకటి మినపప్పు, మూడు గ్లాసులు బియ్యం పోయాలి, చక్కగా వస్తాయి. ఇదేంటంటే అందరూ కొంచెం శనగపప్పు, మినపప్పు, కందిపప్పు అన్నీ వేస్తారు కానీ మూడు పప్పులని అవేంటంటే రెండు రోజులు ఉంటే పులుపు వస్తుంది, తొందరగా పాడైపోతుంది. అది ఇట్లా రుబ్బుకున్నాం అనుకోండి, మనకి వారం రోజులు ఫ్రిడ్జ్లో ఉన్నా కూడా పాడవదు. ఎందుకంటే కేవలం మినపప్పు బియ్యం అయితే నీకు వారం రోజులు పట్టిన పిండి ఫ్రిడ్జ్ పులుపు ఎక్కదు. తర్వాత వీటిలో ఏంటంటే పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు తరిగి పెట్టుకున్నాను, వేస్తాను అనమాట. దీని తర్వాత ఏంటంటే కొంచెంగా కారపొడి వేస్తాను. దీనికి ఏంటంటే పైన కొంచెంగా కారపొడి వేసి చేస్తాను. మీరు చూడండి, నేను చేసినట్టు మీరు కూడా చేసుకుని చూడండి, నేను చూపిస్తాను దీన్ని ఎట్లా చేయాలో. ఇదేంటంటే బాగా వేడెక్కిన తర్వాత ఇట్లా తడిగుడ్డతో తుడవాలి. తుడిస్తే మంచిగా వస్తుంది దోశ, బాగుంటుంది, తొందరగా వచ్చేస్తుంది దోశ. ఇట్లా చేసి దీని మీద ఉల్లిపాయలు చల్లేస్తాను. అది ఇష్టం, ఎక్కువ అనుకున్న వాళ్ళు ఎక్కువ చల్లుకోవచ్చు, తక్కువ అనుకున్న వాళ్ళు తక్కువ వేసుకోవచ్చు. ఇట్లా వేసి అంటే దీని మీద కొంచెంగా ఈ కారపొడి వేయాలి. కారపొడి వేస్తే టేస్టీగా ఉంటుంది, బాగుంటుంది. నేను ఇంట్లో తయారు చేసుకున్న కారపొడి ఇది. లైట్గా చల్లుకోవాలి, చల్లుకుంటే బాగుంటుంది. అది పిల్లలకైతే మామూలుగా విధిగా వేస్తాం, పెద్దవాళ్ళకి ఏంటంటే ఇష్టపడతారు కాబట్టి కారకారంగా ఇట్లా వేసుకోవాలి, బాగుంటుంది ఇట్లా. ఇప్పుడు నేను నూనె వేస్తాను. ఇదేంటంటే మనం ఇట్లా చేస్తే ఏంటంటే మనం ఇట్లా అనగానే దోశ వచ్చేస్తుంది అనమాట. పెనానికి అతుక్కోవడం చేయటం ఏముండదు, బాగుంటుంది. ఒక ఐదు నిమిషాలు ఉంచేసి తీస్తే చక్కగా ఎర్రగా వేయగానే బాగుంటుంది. ఇది కొంచెం ఎర్రగా వేగాలి, ఎర్రగా వేగితే బాగుంటుంది. సమానంగా నాలుగు వైపులా వేగితే బాగుంటుంది. నూనె అంటారా మన ఇష్టం, ఎక్కువగా తినేవాళ్ళు కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు, లేకపోతే కొంచెంగా వేసి లైట్గా వేసి కాల్చుకోవచ్చు, బాగుంటుంది. ఎట్లా నూనె తక్కువ వేసినా ఎక్కువ వేసినా మనకి మంచిగా వస్తుంది దోశ. మినపప్పు, అదేంటి శనగపప్పు, కందిపప్పు అవన్నీ సరే శనగపప్పు వల్ల ఏంటంటే రెండు రోజుల్లో పులుపు వచ్చేస్తుంది పిండి. అదే కేవలం మినపప్పు బియ్యం అయితే మాత్రం తొందరగా మనకు పులుపు ఎక్కదు పిండి, బాగుంటుంది. ఇట్లా మలిచేస్తే సూపర్ వస్తుంది దోశ, బాగుంటుంది. మన హోటల్లో దోశలు అలాగనే ఉంటాయి. ఇట్లా వేస్తే బాగుంటుంది.
ఎంత మనకి చేతకన్న పిల్లలైనా, చిన్నవాళ్ళైనా, పెద్దవాళ్ళైనా ఈజీగా వేసుకోవచ్చు, ఇబ్బంది ఉండదు, కష్టం ఉండదు. మంచిగా రెండు రెండు దోశలు వేసుకున్నామంటే చాలు ఎవరికైనా కూడా. అదే మనం బయటికి పోతే దోశ యాభై రూపాయలు ఉన్నదట, యాభై అరవైలు ఉన్నాయి. అదే మనం ఇంట్లో చేసుకున్నాం అనుకోండి బాగుంటుంది, నీట్గా ఉంటుంది, మనకి శుభ్రంగా ఉంటుంది, బాగుంటుంది. ఒక పావు కిలో బియ్యం రుబ్బుకున్నామంటే మనకి ఒక ఐదు ఆరుగురు తినొచ్చు దోశలు. అదే బయట అయితే ఒక్కటే యాభై రూపాయలు ఉంటుంది దోశ. దోశని బట్టి దాన్ని రకరకాలు ఉంటున్నాయి కదా, వాటిని బట్టి చెప్తారట. అందుకని ఏంటంటే మనం ఇంట్లో చేసుకుంటే బాగుంటుంది, ఎవరైనా ఇట్లా చేసుకుంటే బాగుంటుంది. అసలు రెండు తిన్నామంటే చాలు, పొట్ట నిండుతుంది, మధ్యాహ్నం దాకా అన్నం అక్కర్లేదు మనకి. ఏంటంటే ఉల్లిపాయలు కారం వేసిన తర్వాత ఇట్లా నూనె వేసుకుంటే ఇష్టం, నూనె వేసే తినేదాన్ని బట్టి వేసుకోవచ్చు. నేను కొంతమందికి ఏంటంటే ఎక్కువ తింటారు, కొంతమంది తక్కువ తింటారు. మా వారికి అయితే మాత్రం కొంచెం నూనె ఎక్కువనే ఉండాలి, ఉంటేనే బాగుంటుంది అంటారు. అందుకనే నూనె ఎక్కువ వేసి చేస్తాను నేను. ఇదేంటంటే ఇట్లా అనగానే లేచేస్తుంది చక్కగా. తర్వాత ఏంటంటే పెనం మనం పెట్టిన తర్వాత వేడైన తర్వాత తడిని తడి గుడ్డు క్లాత్ తోటి ఇట్లా తుడుచుకోవాలి. నీళ్లు చల్లి గుడ్డుతో తుడిచామనుకోండి చక్కగా దోశ వంకర టింకర్లు పోకుండా చక్కగా బాగా వస్తుంది. ఎందుకంటే వేడి పెనం మీద తడిని ఒక చుక్క నీళ్లు చల్లేసి గుడ్డతో తుడుచుకోవాలి. ఒక క్లాత్ పెట్టుకుంటే, శుభ్రమైన క్లాత్ తుడుచుకుంటే అప్పుడు మనకి ఇట్లా దోశ వస్తుంది అనమాట, బాగుంటుంది. ఇదేంటంటే మనకు చక్కగా హోటల్ దోశలాగా వస్తుంది. ఇవాళ పొద్దున్నే మాకు ఇవాళ టిఫిన్ చేసుకున్నాము, మా వారు బయటకు వెళ్తున్నారు, టిఫిన్ కావాలి, అందుకే ఇట్లా చేస్తున్నాను.